మైనింగ్ మాఫియా జరిగిన భూమిని పరిశీలించిన బీజేపీ మండల అధ్యక్షుడు కారం రామన్న దొర, ఆదివాసీ కూటమి నాయకులు. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం డిస్టిక్ లీగల్ సర్వీసెస్ అథారిటీ రాజమహేంద్రవరం మండల న్యాయ సేవాధికార సంస్థ రంపచోడవరం పారా లీగల్ వాలంటీర్ ఆదివాసీ జేఏసీ రాష్ట్ర కార్యదర్శి బీజేపీ మండల అధ్యక్షుడు కారం రామన్న దొర మాట్లాడుతూ, దేవీపట్నం మండల పరిధిలోని దేవారం గ్రామానికి సమీపంలో ఉన్న సర్వే నంబర్ నూట పద్నాలుగు బై రెండులో నాలుగు పాయింట్ నాలుగు ఏడు నాలుగు ఎకరాల నలభై ఏడు సెంట్లు జీడి మామిడి తోటలో మైదాన ప్రాంతానికి అక్రమంగా రవాణా చేసిన ఎర్రమట్టి క్వారీలను నిలుపుదల చేయాలని దేవీపట్నం తహసీల్దార్ కరక సత్యనారాయణకు, police station house officer S I Sharif కు గత నెల ఇరవై తొమ్మిదో తేదీన వినతి పత్రం అందజేశామన్నారు. ఈ విషయంపై ఎర్రమట్టి క్వారీ త్రవ్విన ప్రదేశాన్ని పరిశీలించామన్నారు. ఈ ఎర్రమట్టి క్వారీకి ఎటువంటి మైనింగ్ అనుమతులు లేకుండా పది అడుగులు లోతు గొయ్యి త్రవ్వి భూముల ఎర్రమట్టి జేసీబీ మిషన్తో త్రవ్వి లారీలతో మైదాన ప్రాంతాలకు తరలించిపోయారు. అలాగే సుమారు రెండు ఎకరాల జీడి మామిడి తోటను నరికివేశారు. ఈ అక్రమ ఎర్రమట్టిని వన్ బై సెవెంటీ పీసీ చట్టాలకు విరుద్ధంగా ఎర్రమట్టి తరలించిన అక్రమార్కులపై సంబంధిత అధికారులు పూర్తి సమగ్ర విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో district legal services authority Rajamahendravaram మండల న్యాయ సేవాధికార సంస్థ రంపచోడవరం పారా లీగల్ వాలంటీరు ఆదివాసీ జేఏసీ రాష్ట్ర vice chairman Tellam Sekhar, district legal services authority Rajamahendravaram మండల న్యాయ సేవాధికార సంస్థ రంపచోడవరం పారా లీగల్ వాలంటీర్ ఆదివాసీ జేఏసీ దేవీపట్నం మండల కార్యదర్శి Elagada Nageswararao, I D F social media కార్యదర్శి మద్దేటి అంజిరెడ్డి, బీజేపీ దేవీపట్నం మండల ప్రధాన కార్యదర్శి కొండ సాయిరాం రెడ్డి, బీజేవైఎం దేవీపట్నం మండల అధ్యక్షుడు Nadipudi Ganapathi Reddy, T D P social media coordinator Nadipudi Bhanushankar Reddy, Suribabu, Bujjiraju, Katram Venkataramana తదితరులు పాల్గొన్నారు.
రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలం దేవారం గ్రామ పంచాయతీ పరిధిలోని ఇక్కడ దగ్గరలోని ముసలిగుంట అనేటువంటి చిన్న కుగ్రామం ఉంది. ఈ గ్రామానికి దగ్గరలో ఉన్నట్టు ఇక్కడ నూట పద్నాలుగు బై రెండు సర్వే నెంబర్లో మరి కొంతమంది అక్రమార్కులు మరి ఇక్కడ ఉన్నటువంటి మరి ఈ భూమి ఒకటి నూట పద్నాలుగు సర్వే నెంబర్ బై రెండులో ఉన్నటువంటి ఈ భూమి ఎల్టీఆర్పీలో ఉంది, కోర్టులో ఉంది. అయినప్పటికీ మరి కొంతమంది ఎటువంటి పర్మిషన్, మైనింగ్ పర్మిషన్ కానీ, ఎంఆర్ఓ గారి పర్మిషన్ కానీ, చివరికి పంచాయతీ పర్మిషన్ అంటే పేషా కమిటీ తీర్మానం చేయాలి గ్రామంలో, అది కూడా చేయకుండా మరి ఇక్కడ ఉన్నటువంటి ఎర్రమట్టిని మీరు చూడండి, ఇదంతా పది అడుగుల లోతు గొయ్యి ఉన్నటువంటి తవ్వేశారు. తవ్వేసి ఎటువంటి పర్మిషన్ లేకుండా, ఇది ట్రైబల్ కాదండి ఇదంతా చేసింది, మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి ఇక్కడికి వలస వచ్చినటువంటి గిరిజనేతలు చేసినటువంటి ఇది కుట్ర పని. వీళ్ళు మైదాన ప్రాంతాలకి మరి తరలించేసారు ఈ మట్టిని. ఇక్కడ ఉన్నటువంటి సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు తక్షణమే స్పందించి మరి ఇలాంటివి మైనింగ్లు మరి ఏజెన్సీలో ఒకటి బై డెబ్బై చట్టం ఉంది, పేషా చట్టం ఉంది, అటవీ హక్కుల చట్టం ఉంది. ఈ చట్టాలు విరుద్ధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపద కూడా బయటికి తరలించకూడదు. ఒకవేళ ప్రజా ప్రయోజన ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ఒకవేళ ఉపయోగించాలంటే ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసులకు మాత్రమే ఇక్కడ ఉన్నటువంటి మరి సహజ వనరులు ఉపయోగించాలి. దానికి విరుద్ధంగా చేసినటువంటి ఎవరైతే మరి అక్రమార్కులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మరి తక్షణమే వాళ్ళపై మరి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడతారో లేదనుకుంటే వాళ్ళు చట్ట విరుద్ధంగా వ్యవహరించినందుకు మరి కోర్టులో ఉంది కనుక కోర్టు ధిక్కరణ చేసినందుకు వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదివాసీ జేఏసీగా డిమాండ్ చేస్తున్నాం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.